ప్రభు అయిన యేసుక్రీస్తు నందు మీ అందరికీ శుభములు. విజ్ఞాపన చేయటం చాలా మంచి పని. ప్రార్థనలో వేచి ఉండటం, దేవుడితో సహవాసం కలిగి ఉండటం చాలా మంచి పని. ఎందుకు యుద్ధం చేయాలి? మనం పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ, ఈ లోకనాథునితోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ మన కర్తవ్యమైనప్పుడు మనం యుద్ధం చేయాలి. చూడండి, ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయం పదవచనం చూస్తే, మన సహోదరుల మీద నేరం మోపువాడు అపవాది పడదోయబడి ఉన్నాడు గనుక రక్షణ శక్తియు రాజ్యము మన దేవుని వాయెను. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. ఘట సర్పము లూసిఫర్ భూమి మీద గెంట వేయబడ్డాడు. అలా భూమి మీద గెంట వేయబడినప్పుడు అందరినీ మోసం చేసి ఆ ఘట సర్పం, ఆ యొక్క లూసిఫర్, ఆ సైతాన్, ఆ పిచాచి తత్వం అందరినీ మోసం చేసి అందరూ పాపం చేసి దేవుని అనుగ్రహించి మహిమను పొందుకోలేకపోతున్నారు. అడ్డమైన తుచ్చమైన కోసం, బహుమానాల కోసం వాడు వెంట పడుతున్నారు. మన అపవాదిని ఎదిరించినప్పుడు, మనం అపవాదిని ఎదిరించినప్పుడు మనకి ఆత్మీయ యుద్ధం అనేది తెలుస్తుంది. అపవాదిని ఎదిరించండి, వాడు పారిపోతాడు. వాడు ఎన్ని చేష్టలు చేస్తాడంటే ఇది కాదు అది, అది కాదు ఇది అని చెప్తున్నప్పుడు అపవాది నా దగ్గర నుంచి యేసుక్రీస్తు నామములో పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను అంటే పోడు. వాడికి వాక్యం ఉండాల, వాక్యం జీవించాల, వాడికి ఆధారం ఉండాల. ఇప్పుడు చూడండి, ఈ ల్యాండ్ నాది అంటే ఊరుకుంటారా? ల్యాండ్కి పత్రాలు ఉంటాయి. అలాగే వాడితోని యుద్ధం చేస్తున్నప్పుడు వాడికి ఒక ఆధారం చూపిస్తే వాడు వెళ్ళిపోతాడు. అదే వాక్యము. వాక్యములో శక్తి ఉంది. అది ఎక్కడ వాడాలో అక్కడే వాడాలి. ఎవరి దగ్గర వాడాలో వాడి దగ్గరే వాడాలి. ఎవడు బెదురుతాడో ఆడే బె ఎవడు బెదురుతాడో వాడికే చెప్పాలి. వాక్యము మోకాళ్ళ మీద చెప్తే వాడు తట్టుకోలేడు. ఆడేసే అగ్నిబాణాలు ఎందుకు పనిచేయవు? ఆడు అగ్నిబాణాలు వేస్ట్ చేసుకోడు. చూడండి, ఆత్మీయ యుద్ధములో పాల్గొన్న ఆత్మీయ యుద్ధంలో పాల్గొంటున్నాము మనం. అలా పాల్గొంటున్నప్పుడు మోసం చేస్తూనే ఉంటాడు, మోసం చేస్తూనే ఉంటాడు. వాడు చేయటం మోసం. ఎన్నిసార్లు ఈ ఓటమి, ఎన్ని దినాలు ఈ ఓటమి. అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచే పారిపోవును. ఆత్మీయ శక్తులే మనం తెలుసుకోవడం ఆవశ్యకం. ఆత్మీయ శక్తులేవో వాక్యమే కదా, మోకాళ్ళు ప్రార్థనే కదా, సహవాసమే కదా. అవి ఏం తెలుసుకోకుండా మనము ఒక సింగిల్ పేస్లో వెళ్తే చూడండి, త్రీ త్రీ పేస్ ఉంటుంది కరెంటు, సింగిల్ పేస్ ఉంటుంది. సింగిల్ పేస్లో పనులు జరగవు. అలాగే మనము మోకాళ్ళు మరియు ఆత్మీయ శక్తులు ఏమో తెలుసుకోవాలంటే ఆత్మీయత ఎలా వస్తుంది? వాక్యానుసారంగా జీవించటం, సత్యములో నడవటం, కృపను ఆశ్రయించటం, నీ చింత యావత్తు యేసుక్రీస్తు మీద వేయటం, యేసే నా ఆధారం అని చెప్పటం, సాక్ష్యము చెప్పటం. ఆయన పచ్చిక గల చోట్ల మనల్ని పరుండు చేయుచున్నాడు. ఆయన మనల్ని పచ్చికైన స్థలంలో పెట్టి మనల్ని మేపుతున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద మనల్ని నడిపిస్తున్నాడు. ఎందుకు? చీకటి ఆత్మని ఎదిరిస్తావని, మాద్యానికి బానిసై ఆత్మని విడిపిస్తావని, డ్రగ్స్కి బానిసైన ఆత్మల్ని విడిపిస్తావని, సీరియల్కి బానిసైన ఆత్మని విడిపిస్తావని, ఎన్ని ఏ ఏ పనుల్లో దేవుడు వాగ్దానం చేశాడో దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారు. మీరు పాపం చేస్తున్నారు. పాపానికి మరణమే కదా. ఇప్పుడు దేవుడు ఇచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకున్నట్లయితే, అంటే దీక్షకు నీరు పూనుకున్నట్లయితే, రక్షణ వస్త్రాన్ని ధరించుకున్నట్లయితే, రక్షణ వస్త్రము ఒక రాజ్యత్వము. రాజుకి సింహాసనము ఎలాగో మనకి రక్షణ అవసరం. రక్షణ అంటే సింహాసనం మీద కూర్చోవటం, భూమి మీద కొన్ని శ్రమలను ఎదుర్కోవటం. శ్రమలు ఎలా ఉంటాయి? ఏ పని చేసినా ఆటంకాలు, అడ్డంకులు. ఇలాంటి అడ్డంకుల్లో దేవుడు మనకు తోడై ఉన్నాడు. కానీ అపవాదిని ఎదిరించటంలో నీవు జయించాలి. రక్షణ పొందిన వారు శాంతి మార్గంలో నెమ్మదితో ఉంటారు. చూడండి, ప్రేమ అన్నిటినీ సహించును, ప్రేమ దయ కలిగి జీవిస్తుంది. రాజ్యత్వము మనకి రాజుతో కలిసి భోజనం చేయటం. మన హృదయాల్ని కొడుతున్నాడు, మనము వైసారిపోతాం. అక్కడ నొప్పులని, ఇక్కడ నొప్పులని, ఎన్నో శోధనలని, ఆడు పెట్టే శోధనలు తీసుకొచ్చే మనుషుల్ని మనకి శాంతికరమైన జలముల యొద్ద నడిపించాడు. నువ్వు ఆ చుట్టూ కంచె వేసుకుంటే నువ్వు బలపడతావు. మాద్యానికి బానిసైపోతున్న ఆత్మలు రక్షించబడాలని ప్రార్థన చెయ్యాలి. ఇతరుల కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుడు, అయ్యో డ్రగ్స్కి బానిసైపోతున్న ఆత్మల్ని రక్షించినప్పుడు దేవుడు మన మీద, మన కుటుంబం మీద భద్రతను ఏర్పాటు చేస్తాడు, సెక్యూరిటీని ఏర్పాటు చేస్తాడు. మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడదోయబడి ఉన్నాడు. సహోదరుల మీద అంటే ప్రార్థన చేద్దామంటే వాడు వాడు సైన్యం వచ్చేస్తుంది. అటాక్, రౌండప్, ఇసుపు, ఎక్కడ లేని కోపం, ఎక్కడ లేని ద్వేషం, ఎక్కడ లేని అసూయ, ఇవన్నీ కూడా అపవిత్ర ఆత్మలు, బలహీనపరిచే ఆత్మలు, రకరకాలైన ఆత్మలు. సేనాని దెయ్యం పట్టుకున్నవాడు ఏ రకంగా నీ యొక్క ఆశ ఏంటో, నీ హృదయ శరీర హీచులేంటో, నీ ఆలోచనలు ఏంటో, ఇవన్నీ కూడా లోడ్ చేసుకుని వాడికి తెలుసు నీకు ఏది ఎక్కడ లొంగుతావో అంతే. అక్కడ మీకు బ్యాండ్ వేస్తాడు, అక్కడ వీక్ పాయింట్ చూస్తాడు. మోకాళ్ళ ప్రార్థన, ప్రార్థన, వాక్యము గట్టిగా పట్టుకున్నట్లయితే విజయం పొందుతారు. మీరు అపవాది తంత్రాలను ఎదిరించుటకు శక్తిమంతులకు దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి, సత్యముని దట్టి కట్టుకోవాలి. చూడండి, డ్రగ్స్కి బానిస అయిపోయిన వారు ఆత్మ నరకానికి తీసుకెళ్ళిపోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇరుకు మార్గము, విశాల మార్గం ఉన్నాయి. నీతి అనే మైమెరుపు మనకి ఇచ్చాడు అనే రక్షణ వస్త్రము, నీతి అనే మైమెరుపు రాజ్యత్వానికి సంబంధించింది. ఇది వారసులుగా ఉంటాం. మనం వారసులుగా ఉన్నప్పుడు, రాజ్యత్వానికి సంబంధించినప్పుడు అన్నిటికీ శక్తిమంతులాగుతాం. సువార్త అనే సిద్ధ మనస్సు. చూడండి, మైమరుపు తొడుక్కున్న తర్వాత, నీతి అనే మైమరుపును తొడుక్కున్న తర్వాత సువార్త వలన సిద్ధ మనస్సు. సిద్ధపడ్డావా? సిద్ధపడాలని కన్యకులు ఏం చేశారు? తలుపులు వేయబడ్డ, తలుపు తీయండి అంటే మీరెవరో మేము ఎరగను అన్నాడు. అలాగే విశ్వాసం అనే డాల, అగ్ని బాణాలు నీ మీద ఒకటి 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 వస్తుంటే సత్యమనే దట్టి కట్టుకుని అపవాదిని ఎదిరించడానికి కొంచెం రాగాగు, ఏం చేస్తున్నావు నువ్వు? అది నిజమా?
నీ రూట్లో నువ్వు వెళ్ళిపోవచ్చు కదా అని ఇలా అంటే ఎందో ఈయనకి సామాజికంగా చెప్తే వినడు. వాక్యాన్ని పెట్టాలంతే. గొర్రెపిల్ల రక్తం బట్టి నోటి సాక్ష్యం బట్టి అపవాదిని జయించి ఉన్నాం. గొర్రెపిల్ల రక్తము, నోటి సాక్ష్యం. వాక్యాన్ని తీసుకున్నప్పుడు వాడు ఆ సమయానికి ఆ వాక్యాన్ని తీసుకున్నప్పుడు వాడు పారిపోతాడు. మళ్ళీ కొద్ది కొద్ది నిమిషాల్లో ఆడే వస్తాడు, కొద్ది గంటల్లో ఆడే వస్తాడు. వాడు అగ్ని బాణాలు వ్యర్థం చేసుకోడు. దేవుని వాక్యాన్ని ఆత్మ ఖడ్గం ధరించుకోండి. దేవుని వాక్యాన్ని ఆత్మ ఖడ్గము ముఖ్యము, మోకాళ్ళ ప్రార్థన ముఖ్యము. సేన అనే దెయ్యం పట్టుకున్నవాడు మార్కు సువార్త ఐదో అధ్యాయంలో ఉంటాడు. ఎంతగా తింగిరి బింగిరి చేసేసి పటపట పట పళ్ళు కొరికేసి ఎంతగా శోధన అనుభవించాడంటే సంఖ్యలనే తెంపేసేవాడంట. అంటే డ్రగ్స్, బానిసత్వానికి, మాద్యానికి, చీకటి ఆత్మలు. దేవుడిచ్చి సర్వాంగ కవచం ధరించుకోండి. విజ్ఞాపన ఆత్మను మీరు పొందుకోండి. పోరాటం, ప్రార్థన, పరిశుద్ధతలో జీవించండి. అపవిత్రాత్మను ఎదిరించండి. పరిశుద్ధత కలిగి జీవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, పచ్చిక గల మా చోట్ల మమ్మల్ని పరుండు చేశాం. శాంతికరమైన జలమేల యొద్ద మమ్మల్ని నడిపించాం. రాజ్యత్వము, శాంతిని అనుగ్రహించాం తండ్రి. ఇన్ని విషయాల్లో ఈ కృపను అనుగ్రహించి మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, సిద్ధపరిచి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.